Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున thank you, thank you, thank you so much, gratitude. న్యూగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా heartly welcome to our Moon Divine Tarot channel. Friends, ఇక్కడ మీ పర్సన్ మీకు మీరు మీ మీకు దూరంగా వెళ్ళలేకపోతున్నారంట. మెడిటేషన్లో ఉన్నప్పుడు విజువల్స్ ద్వారా ఈరోజు నేను ఏ టాపిక్ చెప్పాలి అనుకుంటున్న సందర్భంలో, దేని గురించి తీసుకోవాలనే సందర్భంలో నాకు నా ఇంట్యూషన్ ద్వారా వచ్చిన క్వశ్చన్ ఇది. మీ నుంచి మీ పర్సన్ దూరంగా వెళ్ళాలనుకుంటున్నారా, వెళ్ళకూడదు అనుకుంటున్నారా? చూద్దాం. మీ person name, date of birth చెప్పుకుంటూ ఉండండి అమ్మా. Three times or five times deep breath తీసుకోండి. మీ person name deep breath three times or five times తీసుకొని ఆ తర్వాత మీ పర్సన్ నేము, వాళ్ళ డేట్ ఆఫ్ birth తెలిస్తే డేట్ ఆఫ్ birth చెప్పుకుంటూ ఉండండి. గాయస్, ఇవి మా చెట్లో పూలు బాగున్నాయి కదా, ఎందుకో చూపెట్టాలనిపించింది. ట్వంటీ ఫోర్ రేఖలేమో ఉంటాయంట. Very good. మధ్యలో చెప్పాలనిపించింది, అందుకని చెప్పాను. నవ్వుకుంటున్నారా? నవ్వుకోండి. సరే, మీ పర్సన్ మీకు దూరంగా వెళ్ళాలనుకుంటున్నారా? చూద్దాం. Please angels, please guide me. You believe or not, I love you more than you know. Two cards వచ్చినాయి. I feel so helpless, want to be with you but I can't. ఇక్కడే ఆన్సర్ చెప్పారు. When I see your eyes, I feel like I know I know you from my past life. We can talk without words. I have never missed anyone as much as I missed you.
You have changed a lot. మీరు చాలా మారిపోయారంట. అవునా? అలా మార్చేస్తారండి. ఎంత జెన్యూన్ పర్సన్ అయినా సరే వీళ్ళ బిహేవియర్ తోటి అలా మార్చేస్తారు. మళ్ళీ మీరు మారిపోయారు అని అంటారు. I genuinely love you. ఇదేదో ముందు నుంచే ఉంటే ఇంత సిచ్యువేషన్ రాదు కదా. My senses stop when I see you. My eyes are fixed on you. Bottom energy. Every day my love for you keep on increasing. రోజు రోజుకి తనకి మీ మీద ఉన్న ప్రేమ పెరుగుతూనే ఉందంట. సో ఈ పర్సన్ అయితే ఇక్కడ కనిపిస్తున్న దాని ప్రకారం ఈ పర్సన్ అయితే మీకు దూరంగా వెళ్ళాలన్న ఉద్దేశం లేదు. ఓకేనా? సరే, క్లారిఫై చేస్తూ మాట్లాడదాము. Please angels, you believe or not, I love you more than you know. Why is here? నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను అని చెప్తున్నారు ఇక్కడ. డెక్ ఉల్టా పట్టుకున్నాను. The fool card here. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను నిన్ను చాలా లవ్ చేస్తున్నాను అని చెప్తున్నారు. మీతో న్యూ బిగినింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రిస్క్ అనుకుంటున్నారు. మీ మిమ్మ మీ దగ్గరకు వచ్చి అప్రోచ్ అవ్వడం, మిమ్మల్ని సెకండ్ ఛాన్స్ అడగడం తనకి రిస్క్ అని ఫీల్ అవుతున్నారు. రిస్క్ అయినా సరే మీ ట్రస్ట్ని తను కోల్పోయినట్టున్నారు. ఇక్కడ అదే కనపడుతుంది. సో మళ్ళీ తను ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేసినందుకు ఫీల్ అవుతున్నారు. మళ్ళీ ఇక్కడ ఈ పర్సను మీతో న్యూ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. I feel so helpless, want to be with you but I can't. Seven of cups. ఇక్కడ తను ఫీల్ అవుతున్నారు, మీతో కలిసి బతకాలి, కలిసి ఉండాలి అని తను కోరుకుంటున్నారు. బట్ తన తను హెల్ప్లెస్ అని చెప్తున్నారు. నా చేతుల్లో ఏం లేదు, నేను హెల్ప్లెస్. ఎందుకు అనంటే ఇక్కడ ఈ పర్సను ఈ పర్సన్ లైఫ్లో సో మెనీ ఆప్షన్స్ ఉన్నాయి అనేది కనపడుతుంది. Options means not in a negative way. అక్కడ తన ఫ్యామిలీ కావచ్చు, సొసైటీ కావచ్చు, మీ ఇద్దరి మధ్య కాస్ట్ ఇష్యూస్ కావచ్చు, రిలీజియన్ ఫ్యాక్టర్స్ కావచ్చు, లేకపోతే కెరీర్ ఇష్యూస్ కావచ్చు, ఫైనాన్షియల్ ఇష్యూస్ కావచ్చు, స్టేటస్ ఇష్యూస్ కావచ్చు, ఏదైనా కానీ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. తన ప్రాబ్లమ్స్ అయితే తనకున్నాయి. బట్ తన మనసులో అయితే తన మనసులో అయితే తను మీతో కలిసి ఉండాలని కోరుకుంటున్నారు. కానీ తనకున్న సమస్యల వల్ల I can't అని చెప్తున్నారు.
When I see you when I see your eyes I feel like I know you from my past life. మీ ఇద్దరిది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనేది తన ఫీలింగు. మీ కళ్ళల్లోకి తను చూసినప్పుడు ఆహ్, మీ ఇద్దరిది పాస్ట్ లైఫ్ కనెక్షను. తను యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఆహ్, కేవలం మీ మీదనే ఆహ్, దృష్టి సారించి యాక్షన్ తీసుకోవాలి, మిమ్మల్ని పొందాలి, తన లైఫ్‌లోకి మళ్ళీ తెచ్చుకోవాలి మిమ్మల్ని అని ఆలోచిస్తున్నారు. కానీ తన ఆహ్, ఫోకస్‌ని డిస్ట్రాక్ట్ చేస్తున్నాయి తన సర్కమ్‌స్టాన్సెస్. ఎందుకంటే ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్ ఆహ్, డే డ్రీమింగు ఇవంతా డే డ్రీమింగ్ లాగానే ఉంది. డే డ్రీమింగు ప్లస్ తన లైఫ్‌లో ఉన్న అదర్ సిట్యుయేషన్స్ ఏదైనా కానీ ఆహ్, మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని తెలుసు ఈ పర్సన్‌కి అని ఫీల్ అవుతున్నారు. ఆహ్, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. డిస్ట్రాక్ట్ వీటన్నిటికి డిస్ట్రాక్ట్ కాకుండా కేవలం మీ మీదే ఫోకస్ చేసి యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. కానీ ఈ పర్సన్ ఏం చేస్తున్నారు? ఆహ్, యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. మేబీ ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్‌లో ఉంటే ఆహ్, జర్నీ చేసి మీ లైఫ్‌లోకి రీ ఎంటర్ కావాలి అని ఆలోచిస్తున్నారు. కానీ తను మళ్ళీ కన్‌ఫ్యూజన్‌లో పడిపోతున్నారు. దేనికి? ఆహ్, ఇప్పుడు నేను యాక్షన్ తీసుకున్నాను తొందరపడి. నేను రేపు తనకి సఫిషియెంట్‌గా చూసుకోలేకపోతే, రెస్పాన్సిబిలిటీ తీసుకోలేకపోతే, కమిట్మెంట్ నెరవేర్చుకోలేకపోతే, మాటిచ్చి తప్పితే, అప్పుడు పూర్తిగా రిలేషన్ ఇప్పటికే చ ఆల్మోస్ట్ డ్యామేజ్ అయిపోయింది. ఏదో ఒక ఆహ్, ఎంతో కొంత ఆహ్, హోప్ ఉంది. మళ్ళీ మీ ఇద్దరు కలుస్తారు. మీ ఇద్దరి ఆహ్, సెకండ్ ఛాన్స్ మీరు తిట్టో, అరచో ఏదో ఒకటి చేసి సెకండ్ స ఛాన్స్ అయితే ఇస్తారు. ఆ నమ్మకాన్ని ఆహ్, తిరిగి పొందుతారు. ఒకవేళ ఈ పర్సన్ ఆలోచన. రేపు నేను ఆహ్, ఇప్పుడు తొందరపడి యాక్షన్ తీసుకొని, నేను రేపు కమిట్మెంట్ ఇచ్చి నిలబెట్టుకోలేకపోతే, అప్పుడు పూర్తిగా కోల్పోతాను కదా రిలేషన్. ఇవన్నీ మంచి చెడు అన్నీ ఆలోచిస్తున్నారు. We can talk without words. Why is here angels? Ace of Pentacles. ఇక్కడ మీ ఇద్దరి మధ్య లేనిదే స్టెబిలిటీ అండి. ఈ పర్సను ఆహ్, స్లోగా అయినా సరే మళ్ళీ ఒక న్యూ ఆఫర్ తోటి, న్యూ ఆపర్చునిటీ తోటి ఆహ్, స్టెబిలిటీ తీసుకొని మీ లైఫ్‌లోకి ఆహ్, రావాలి అనుకుంటున్నారు. ఆ సంగతి మీకు కూడా తెలుసు. నేను మాటలతో చెప్పకపోయినా, ఆహ్, పదాలతో చెప్పకపోయినా ఆహ్, మనిద్దరం మాటలు లేకుండా ఒకరి మాటను ఒకరు, ఒకరితో ఒకరు మాట్లాడుకోగలము అని చెప్తున్నారు ఈ person. I have never missed anyone as much as I missed you.
నేను ఇంతవరకు ఎవరిని నిన్ను మిస్ అయినంతగా నేను ఎవరిని నా లైఫ్లో నేను మిస్ అవ్వలేదు, అంతలా నిన్ను మిస్ అవుతున్నాను అని చెప్తున్నారు. Two of pentacles. ముందు వెనక అన్షూర్, ఇప్పటికి కూడా షూరిటీ లేదు. ఇది ఆలోచనలే, మిస్ అవుతున్నారు, ఆలోచనలో మిస్ అవుతున్నారు, కానీ యాక్షన్లో షూరిటీ లేదు, అన్స్టెబిలిటీ. ఒకసారి ఇట్లా ఆలోచిస్తారు, ఇంకోసారి ఇంకొకలాగా ఆలోచిస్తారు, ఇంకోసారి ఇంకోలాగా ఆలోచిస్తారు. లేదు లేదు, ముందు ఇలా వెళ్తే ఇది ప్రాబ్లం, ఇలా వెళ్తే ఇది ప్రాబ్లం, నేను యాక్షన్ తీసుకోకపోవడమే మంచిది. ఒకవేళ యాక్షన్ నేను తొందరపడి నా క్యూరియాసిటీ వల్ల నేను యాక్షన్ తీసుకున్నా రేపు నేను నిలబెట్టుకోలేకపోతే మాట పోతుంది. సో నేను స్టెబిలిటీ స్టెబిలిటీ ఏమి మీరు ఏం అడగకుండా ఓకే జస్ట్ మాట్లాడుతూ ఉండు అంతే అన్నా ఓకే, దాని వరకే తప్ప ఈ పర్సను మీకు స్టెబిలిటీ ఇవ్వాలనే ఆలోచన ఉంది, కానీ తన మీద తనకే నమ్మకం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకం లేదు, తన మీద తనకే కాన్ఫిడెన్స్ లేదు. నేను స్టెబిలిటీ ఇవ్వగలనా? టూ సిచ్యువేషన్స్లో జగిల్ చేస్తూ ఉన్నారు మిమ్మల్ని, మీకు ఇంకో పర్సన్కి, మీకు ఇంకో తన సిచ్యువేషన్స్కి, మీకు తన మైండ్ సెట్కి up and down up and down balance చేసుకోలేకపోతున్నారు అనేది కనపడుతుంది ఇక్కడ. Lack of balance, lack of unstability, ఓకేనా, ల్యాక్ ఆఫ్ అన్షూర్. ఈ పర్సనే షూరిటీ లేదు, ఆ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, ఇప్పుడు ఒక ఆలోచిస్తారు, ఇప్పుడు ఇంకా సేపటికి ఇంకొక ఆలోచన, ఇంకా సేపటికి ఇంకొక ఆలోచన. ఇట్లా మీ పర్సన్ ఇట్లాంటి ఆలోచనలో ఉన్నప్పుడు ఎనర్జీస్ కదా రీడ్ చేసేది. ఇప్పుడు కొంతమంది పర్సనల్ రీడింగ్స్లో కూడా మా దగ్గరకు వచ్చినప్పుడు రీడింగ్స్లో వాళ్ళ ఎనర్జీస్ ఒకలాగా ఉంటాయి, వీళ్ళ పర్సన్ ఎనర్జీస్. సో మాకు అక్కడ వస్తారు అని చెప్పినప్పుడు, వస్తారని కనపడినప్పుడు మేము చెప్తాము. సో ఎనర్జీస్ చేంజ్ అయిపోయినప్పుడు మేము చెప్పలేం కదా. అది మేజర్ ఆర్కానా కార్డ్స్ అయితే ఓకే ఈరోజు కాకపోతే పలానా టైంకి వస్తారు అని డ్యామ్ షూర్గా చెప్పొచ్చు. ఎనర్జీస్ చేంజ్ అవుతూ ఉంటప్పుడు ఎవరు ఏం చేయలేరు కదా, దానికి తప్పు తీసుకోవడం కరెక్ట్ కాదు. అది ఎవరు ఏ నేనే కాదు, ఏ ఎవ్వరు కూడా చెప్పలేరు. సో ఇక్కడ tarot రీడింగ్ అనేది గైడెన్స్ పర్పస్ మాత్రం తీసుకోవాలా, ఓకేనా? సరే, you have changed a lot. మీరు చాలా మారిపోయారంట. పాస్ట్లో మీరు చాలా నర్చరింగ్, కేరింగ్, ఎమోషనల్, చాలా ఒక మదర్లీ నేచర్తో ఉన్న పర్సను ఈరోజు మీరు చాలా మారిపోయారంట. మెజిషియన్ రివర్స్లో వచ్చింది. మీరు చాలా ట్రిక్కరీగా బిహేవ్ చేస్తున్నారంట. అంటే మైండ్ గేమ్స్ ఆడడము, తనని దాన్ని ఏమంటారు, యాక్షన్ మాయలు, మంత్రాలు, జిమ్మిక్కులు అంటే మీరు ఆహ్, తనని బాధ పెట్టడానికి, తనని గుచ్చడానికి మీరు మేబీ సోషల్ మీడియాలో ఏమైనా పోస్ట్ చేస్తున్నారో, మీరు హ్యాపీగా ఆహ్, ఆహ్, నీ ఫ్యామిలీతోటి మీ ఫ్యా ఆహ్, వాళ్ళతో హ్యాపీగా ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేస్తున్నా, నువ్వు లేకపోయినా నేను చూడు నా నా లైఫ్‌లో నేను ఎంత ఎంజాయ్ చేస్తున్నానో అని మీరు సోషల్ మీడియాలో తనకి చూపెడుతున్నారేమో. ఆహ్, సో, మీరు ఇవన్నీ జిమ్మిక్కులు చేస్తున్నారు అనేది ఒక ఫీలింగ్. ఇంకోటేంటంటే ఆహ్, మీ ఆలోచన విధానం ఆహ్, రాంగ్ అని చెప్తున్నారనమాట. అంటే మీరు నెగెటివ్‌గా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ గురించి. ఆహ్, మీ అజంప్షన్స్ పెట్టేసుకున్నారు ఈ పర్సన్ గురించి. ఇట్లా కాదు, ఈ పర్సన్ ఇంతే. సో, ఇట్లాంటి వాళ్ళకి నేను ఇలానే బిహేవ్ చేయాలి. ఆహ్, నన్నింత చీట్ చేశారు, నన్నింత ఆహ్, నెగటివిటీలోకి దించేశారు, నా లైఫ్ స్పాయిల్ చేశావు అని చెప్పి మీరు తన గురించి అనుకుంటూ తనని ఆహ్, మిస్‌అండర్‌స్టాండింగ్ చేసుకుంటూ మీరు ట్రికరీ గేమ్స్ ప్లే చేస్తున్నారు. కన్నింగ్‌గా బిహేవ్ చేస్తున్నారని ఈ పర్సన్ ఫీలింగ్. అందుకే ఒకప్పుడు నువ్వు అలా లేవు. ఒకప్పుడు చాలా నర్చరింగ్, కేరింగ్, ఇన్నోసెంట్, ఆహ్, లాయల్‌గా ఉండే పర్సన్ మీరు ఈరోజు చాలా తెలివి మీరిపోయారంట. అదే చెప్తున్నారు. హ్మ్. ఈ కార్డ్ ఇలా వస్తే ఇంకోలా ఉండేది. ఇలా ఆహ్, వచ్చింది కాబట్టి ఆహ్, సో, మీరు చాలా ట్రికరీ, ఆహ్, చాలా షార్ప్, చాలా తెలివి, చాలా కన్నింగ్ ఆహ్, ఇలా మారిపోయారంట మీరు. చాలా క్లవర్‌గా మారిపోయారంట. మ్యానిపులేటింగ్ ఆహ్, మ్యానిపులేషన్స్‌లో ఆహ్, మ్యానిపులేటివ్‌గా బిహేవ్ చేస్తున్నారంట. ఓకేనా? ఈ పర్సన్ అది అందుకే అంటున్నారు. మీరు చాలా మారిపోయావు, నువ్వు చాలా మారిపోయావు అని చెప్తున్నారు. I genuinely love you. Why is here? ఎందుకు చెప్తున్నారు? ఒక అప్పుడు లేనిది ఇప్పుడు అంత జెన్యూనిటీ ఎక్కడి నుంచి వచ్చింది? మీరు మారిపోయారని వచ్చిందా? చూద్దాం. I genuinely love you. Why is here angels? వీళ్ళకి ఇదే కరెక్ట్ అండి. లాయల్‌గా, ఆ! ప్రపంచంలో నువ్వు నువ్వే నాకు అన్నీ అని feelings తో, emotions తో ఉంటే వీళ్ళు ఆడుకుంటున్నారు. హ్మ్. ఈరోజు మీరు షార్ప్‌గా, షార్ప్ మైండ్ తోటి లాయల్‌గా, క్లవర్‌గా మారిపోయేటప్పటికి ఇప్పుడు వాళ్ళకి మీరు మా మారిపోయారంట. చాలా కన్నింగ్‌గా మారిపోయారంట అది కూడా. హ్మ్. ట్రిక్కరీగా మారిపోయారంట. మీరు మైండ్ గేమ్స్ ఆడుతున్నారు. హ్మ్. తనని ఏడిపించడానికి అని చెప్తున్నారు. I genuinely love you. Why is here? Ace of wands. ఆహ్, మీ విషయంలో చాలా ప్యాషనేటెడ్, ఆహ్, ఆ స్పార్క్‌నెస్ ఆహ్, ఇప్పుడు లేదు. ఎందుకంటే మీ నుంచి ఎఫర్ట్స్ లేవు. ఆహ్, పాస్ట్‌లో ఇద్దరి మధ్య ఫ్లర్టీ టాక్స్, ఆహ్, చాలా రొమాంటిక్ టాక్స్ ఉండేవి. ఇప్పుడు ఈ పర్సన్ లిటరల్లీ జెన్యున్గా లవ్ చేసే టైంకి మీరు మీ ఎనర్జీస్ని హోల్డ్ బ్యాక్ చేసుకున్నారు, వెనక్కి తీసుకున్నారు. మీరు చాలా తెలివిగా మారిపోయారు. ఒకప్పుడు మీ పర్సన్ ఎలా ఉన్నారో మీ విషయంలో మీరు జెన్యున్గా ఉన్నప్పుడు మీ పర్సను ఎంత ట్రిక్కరీగా మైండ్ గేమ్స్ ఆడుతూ మీ emotions తో ఆడుకుంటూ గో విత్ the flow, ఇక్కడ మీకు టైం ఇవ్వకుండా ఎవరెవరికో తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీకి, ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి, ఇంకా తన కెరీర్కి, ఇవన్నిటికీ టైం ఉంది. కానీ మీ మీ దాకా వచ్చేటప్పటికి మీరు తనని చేజ్ చేయాలి. వాళ్ళని తిట్టుకుంటూనో, బ్లేమ్ చేస్తూనో, మీరు ప్రేమిస్తూనో వాళ్ళ గురించే ఆలోచించాలి ట్వంటీ ఫోర్ బై సెవెన్. వాళ్ళు అలా కోరుకున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వా మీరు వాళ్ళ గురించే ఆలోచించేలాగా వాళ్ళ బిహేవ్ చేశారన్నమాట. Mind games. ఈరోజు మీరు ఎలా తయారయ్యారు, పాస్ట్లో వాళ్ళు ఎలా ఉన్నారో మీరు ఎలా తయారయ్యారు, పాస్ట్లో మీరు ఎలా ఉన్నారో వాళ్ళు ఇలా తయారయ్యారు. ఎలా? Genuinely love. పాస్ట్లో మీరు అలానే ఉన్నారు కదా జెన్యున్గా లవ్ చేస్తూ. ఇప్పుడు ఆ పర్సన్ అలా తయారయ్యారు, మీరు ఆ పర్సన్ లాగా తయారయ్యారు. ఇప్పుడు అదే అంటున్నారు, మీ ఇద్దరి మధ్య ఈ స్పార్క్, ఈ ప్యాషన్ అనేది ఇప్పుడు లేదంట. మళ్ళీ మీ ఇద్దరి మధ్య న్యూ న్యూగా రిలేషన్ స్టార్ట్ చేసి ఆ ప్యాషన్ ఇగ్నైట్ని జనరేట్ చేయాలి అనుకుంటున్నారు ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేసి, అది కూడా ప్యాషనేటెడ్గా. మీ ఇద్దరి మధ్య ఏదైతే కోల్పోయి ఉన్నారో romantic talks, flirty talks, chemistry, ఇదంతా కూడా మళ్ళీ తీసుకొని రావాలి అని ఆలోచిస్తున్నారు. ఏ రకంగానూ ఈ పర్సన్ మీకు దూరం అవ్వాలని ఆలోచించట్లా. Why is this my senses stop when I see you, my eyes are fixed on you. నా ఆర్గాన్స్, నా సెన్సెస్, జ్ఞానేంద్రియాలు స్టాప్ అయిపోతాయి ఎప్పుడైతే నిన్ను నేను నా కళ్ళతో చూస్తూ ఉంటానో, నా కళ్ళు నీ మీద అలా ఫిక్స్ అయిపోయి ఉంటాయి అని చెప్తున్నారు. Wait a minute. Why is this angels? Why is this here? ఇక్కడ ఏదో card. Okay, four of swords. తనని తాను హీల్ చేసుకుంటూ ఉన్నారండి. క్లోజ్డ్ ఆఫ్లో ఉన్నారు, రెస్టింగ్ పీరియడ్లో ఉన్నారు. పెయిన్ నుంచి తను కూడా బాధపడ్డారు అనేది కనపడుతుంది. ఆ పెయిన్ నుంచి ఇప్పుడిప్పుడే బయటికి మెడిటేషన్ ద్వారానో, లేదా నేచర్లోకి ఎక్కడికైనా దూరంగా ఫ్రెండ్స్తోనో, లేకపోతే ఒంటరిగానో ఈ పర్సన్ డివోషనల్ ప్లేసెస్కో అలా వెళ్ళి తన మనసును తను కుదుటపరచుకోవడానికి, తన మనసును తను ఊరటపరచుకోవడానికి, తన ఈ ఆహ్, ఆహ్, హర్ట్‌ఫుల్ ఎనర్జీస్ నుంచి, బాధాకరమైన సిట్యుయేషన్స్ నుంచి, బాధాకరమైన మనసు నుంచి తనను తను బయటికి తెచ్చుకోవడానికి ఆహ్, ఏమైతే ఆహ్, ఎఫర్ట్స్ పెట్టాలో అవన్నీ ఇక్కడ పెడుతున్నారు. ఆహ్, తనను తనని బయటికి తీసుకొని రావడానికి. ఓకేనా? హీల్ అవ్వడానికి. ఒక మాటలో చెప్పాలంటే హీల్ అవ్వడానికి. రెస్టింగ్ పొజిషన్‌లో ఉన్నారు. తను ఎవరితోనూ ఆహ్, మాట్లాడకుండా, ఎవరితోనూ ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వట్లేదు. ఏమంటే ఏమి. ఇక్కడ ఫ్రెండ్స్‌ని దూరం పెట్టారు అనేది కనపడుతుంది. అండ్ ఫ్యామిలీలోనూ తను ఒంటరిగా ఉంటున్నారు అనేది కనపడుతుంది. ఇక్కడ తనకు కావాల్సింది మానసిక ప్రశాంతత కోరుకుంటున్నారు. ఆ మానసిక ప్రశాంతత కోసం తను తను బ్యాలెన్స్‌లోకి తెచ్చుకోవడం కోసం ఆహ్, తను రెస్ట్ అండ్ రెజ్యునేషన్ ఆహ్, సిట్యుయేషన్‌లో హీల్ అవుతున్నారు. నేచర్‌కి దగ్గరగా మేబీ జిమ్ జాయిన్ అవ్వడమా, మెడిటేషన్ సెంటర్స్‌కి జాయిన్ అవ్వడమా, లేదా ఆహ్, స్పిరిచువల్ ఆహ్, కొటేషన్స్, స్పిరిచువల్ లెసన్స్ వినడమా, గురువుల ఆహ్, ఇవన్నీ ప్రవచనాలు వినడమా, ఇలా తనను తనని లేదా మ్యూజిక్ ద్వారా మీ ఇద్దరికి సంబంధించిన మ్యూజిక్ ఏదైతే ఉందో ఆ మ్యూజిక్ వింటూ రిలాక్స్ అవుతూ ఆహ్, తనను తను హీల్ చేసుకుంటున్నారు ఇక్కడ అనేది కనపడతా ఉంది. ఇక్కడ మీకు రాసుల పరంగా చూసుకుంటే, రాసులు చెప్పలేదు కదా, ఆహ్, అక్వేరియస్ కుంభరాశి అండ్ వృశ్చిక రాశి, ఆహ్, ఇంకొకటి హ్మ్, కర్కాటక రాశి, కన్యా రాశి అండ్ మకర రాశి, వృషభ రాశి, ఆహ్, లిబ్రా తులారాశి అండ్ జెమినై ఆహ్, హ్మ్, దాన్ని ఏమంటారు, మిథున రాశి, కన్యా రాశి అండ్ హ్మ్, క్యాప్రికాన్ మకర రాశి, ఆహ్, సాజిటేరియస్ ధను రాశి. ఇవి ఈ ఎనర్జీస్ కనపడుతున్నాయి నాకు. ఆహ్, ప్రామినెంట్‌గా ధను రాశి, ఆహ్, క్యాన్సర్, కర్క కరక కర్కాటక రాశి, మకర రాశి, హ్మ్, కుంభరాశి అండ్ మిథున, కన్యా రాశులు ఈ ఎనర్జీస్ ఎక్కువ కనపడుతున్నాయి. క్యాన్సర్, కర్కాటక రాశి. హ్మ్. సరే. మీ పర్సన్ మీకు ఏం మెసేజెస్ పంపించారో కూడా ఒకసారి చూసేద్దాము. చాలానే చెప్పాలనుకుంటున్నారండి. బాబోయ్! ఇన్ని తీసుకోను నేను ఒకేసారి.
ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్కి ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఏం మెసేజెస్ పంపిస్తున్నారు? ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అయితే మాత్రం చాలా విషయాలు ఓపెన్ అప్ అవుతారు. చాలా విషయాలు ఓపెన్ అప్ అవుతారు. చాలా క్యూరియస్గా ఉన్నారు మీకు చెప్పడానికి. మిమ్మల్ని దూరం చేసుకునే ఉద్దేశం ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. ఇక్కడ మన టాపిక్కే అది కదా. మీకు దూరం అవ్వాలనుకుంటున్నారా, మీరు రిలేషన్ నిలబెట్టుకోవాలనుకుంటున్నారా అనేదే కదా. సో ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకునే ఉద్దేశం ఏ కోసానా ఈ పర్సన్కి లేదు. రైట్, చూద్దాం. ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ముందు కంటే చాలా మారిపోయావు నువ్వు. ఇందాక మనకి ఇక్కడ కూడా వచ్చింది కదా, you have changed a lot. చూడండి ఎంత యాక్యురేట్గా ఉంటుందో. మెసేజెస్లో కూడా మీ పర్సన్ మీకు అదే పంపించారు, నువ్వు చాలా మారిపోయావంట, ఇప్పుడు ఎక్కడున్నావు, నువ్వేం చేస్తున్నావు అని అడుగుతున్నారు. నువ్వు నా మీద ఎందుకు ఇంత కోపంగా ఉన్నావు, నేను చాలా మంచివాడిని లేదా మంచివాడిని మంచిదాన్ని. మీరు తనని మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు అనేది ఇక్కడ ఇందాక కూడా చెప్పినట్టున్నాను అని తన ఫీలింగ్ అని చెప్పాను కదా, అదే మీ పర్సన్ కూడా మెసేజ్ పంపించారు. నేను లేకుండా నీ లైఫ్‌లో నువ్వు ఇంత హ్యాపీగా ఉండడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇది కూడా చెప్పాను కదా ఇందాక నేను. మీరు మేబీ సోషల్ మీడియాలో, మీ స్టేటస్‌లో, మీ ఫ్యామిలీతోనో, ఫ్రెండ్స్‌తోనో చాలా హ్యాపీగా ఉన్నట్టు మీరు షో ఆఫ్ చేస్తున్నారు. ఇక్కడ అదే తను అంటున్నారు కదా, మీరు ట్రిక్కరీగా నన్ను ఉడికిస్తున్నావు, నిజంగా నువ్వు ఇంత హ్యాపీగా ఉన్నావా, నేను నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. చూడండి, మన ఇందాక రీడింగ్‌లో ఒకసారి పాస్ట్కి వెళ్ళి చూడండి. ఇందాక రీడింగ్‌లో ఏం చెప్పానో ఇక్కడ మీ పర్సన్ కూడా మెసేజ్లో అదే చెప్తున్నారు. నేను లేకుండా నీ లైఫ్లో నువ్వు ఇంత హ్యాపీగా ఉండటం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఏం ఉండకూడదా? నువ్వు నా నుండి దూరంగా వెళ్ళిపోయినందుకు నిన్నేం బ్లేమ్ చేయను, తప్పంతా నాదే. చెప్పానా? ఇక్కడ క్లారిఫై అయింది కదా. తన తప్పు వల్లే మీరు తనకి ఇంత మారిపోయారు, ఇంత దూరం జరిగారు అని తనకు తెలుసు. నేను నిన్నేం బ్లేమ్ చేయట్లేదు, తప్పు నాదే అని ఒప్పుకుంటున్నారు ఇక్కడ. ఓకేనా? ఎప్పుడెప్పుడు నిన్ను కలుస్తానా అని మనసు తహతహలాడుతోంది. ఇంకింతకంటే ఏం చెప్పాలండి? ఇంక నేను ఇంత క్లియర్గా చెప్పాను కదా. ఎందుకంటే ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని జెన్యున్గా లవ్ చేస్తున్నారు.
ఓకేనా? ఇది కూడా చెప్పాను. ఎప్పుడెప్పుడు కలవాలా అని, ఎప్పుడెప్పుడు న్యూ స్టార్ట్ చేయాలా అని ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఆ స్పార్క్, ఆ కెమిస్ట్రీ ఇద్దరి మధ్య కోరుకుంటున్నారు అని చెప్పాను కదా! ఆ పర్సన్ కూడా చాలా ఉత్సుకతతో ఉన్నారు, తహతహలాడుతున్నారంట మిమ్మల్ని కలవడానికి. బట్ యాక్షన్ తీసుకోవడానికి ఏం మాయరోగం. నువ్వేదో నా దగ్గర దాస్తున్నావు అనిపిస్తుంది. ఏంటది? అంటే మీరు హ్యాపీగా ఉన్నట్టు షో ఆఫ్ చేస్తున్నారేమో. ఈ పర్సన్ అంటే మీకు ఇష్టం ఉంది, మీకు ప్రేమ ఉంది. అందుకే ఈ పర్సన్ చెప్తున్నాను, నువ్వు నటిస్తున్నావు, నువ్వు ట్రిక్కరీగా బిహేవ్ చేస్తున్నావు, తెలివితేటలుగా నాతో ఇవన్నీ పెడుతున్నావు అని తనకి అర్థమవుతుంది. మీరేంటో మొదటి నుంచి తే మీ మనసు ఏంటో తెలిసినప్పుడు అవన్నీ తెలీదా? నువ్వేదో నా దగ్గర దాస్తున్నావు అనిపిస్తుంది. తనకెక్కడో మళ్ళీ మీరు నా నుంచి దూరం అయిపో దూరంగా ఉండి నువ్వు ఇంత హ్యాపీగా ఉన్నావు, నాకు ఆశ్చర్యంగా వేస్తుంది, నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే మీరేంటో ఆ పర్సన్కి తెలుసు కదా, మొదటి నుంచి చూశారు కదా. రీయూనియన్కి ముందు ఇద్దరం పాస్ట్ ట్రామా నుండి హీల్ అవ్వడం ముఖ్యం. ఇది కూడా చెప్పాను. తనను తనను హీల్ చేసుకుంటున్నారమ్మా ఇక్కడ, మీరు కూడా హీల్ అవ్వండి. ఇక్కడ మీ పర్సన్ కూడా అదే చెప్తున్నారు, నన్ను నేను హీల్ చేసుకుంటున్నాను, నువ్వు కూడా హీల్ అవ్వు. రీయూనియన్కి ముందు నువ్వు హీల్ అవ్వు, నేను హీల్ అవుతాను. ఈ పాస్ట్ ట్రామా ఏదైతే మన మన ఇద్దరి మధ్య జరిగిందో అదంతా మర్చిపోదాం. అదంతా మర్చిపోయి మనం మళ్ళీ న్యూ స్టార్ట్ చేద్దాం. ఇదంతా మన ఇద్దరం కలవడానికి ముందే, రీయూనియన్కి ముందే జరగాలి. అందుకని నన్ను నేను హీల్ చేసుకుంటున్నా, నువ్వు కూడా నిన్ను నువ్వు హీల్ చేసుకో, హ్యాపీగా ఉండు అని చెప్తున్నారు. చూడండి ఎంత యాక్యురేట్గా ఉంటుందో. నువ్వు చాలా మంచిదానివి లేదా మంచివాడు, నిన్ను చాలా మిస్ అవుతున్నాను. ఇక్కడ కూడా చెప్పాను కదా, ఇది కూడా చెప్పాను నేను. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సను. ఎవరిని మిస్ అవ్వనంతగా నా జీవితంలో ఎవరిని ఇంతగా మిస్ అవ్వలే నేను, అలా నిన్ను మిస్ అవుతున్నా. ఎందుకు? పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని. సో నువ్వు చాలా మంచిదానివి లేదా మంచివాడివి, సో నిన్ను చాలా మిస్ అవుతున్నాను నేను అని చెప్తున్నారు. మన మధ్య జరిగిన అన్నిటికీ నేను చాలా పశ్చాత్తాపడుతున్నాను. ఇది కూడా చెప్పాను కదా మీకు, చూసుకోండి ఇక్కడ ఇక్కడెక్కడో చెప్పాను చూడండి. ఇవన్నీ డిస్టర్బ్ అవుతున్నాయి. సరే, ఇక్కడ కూడా ఈ ప ఈ పర్సన్ చాలా పశ్చాత్తాపడుతున్నారు అని గత రీడింగ్స్లో కూడా వచ్చింది నాకు. మన మధ్య జరిగిన అన్నిటికీ నేను చాలా పశ్చాత్తాపడుతున్నాను. తను చేసిన తప్పులకి ఇవన్నిటికీ తను ఫీల్ అవుతున్నారు. ఓకేనా? ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. నిన్ను గట్టిగా హగ్ చేసుకోవాలనిపిస్తుంది. దీని మీద మీకు కనిపించట్లేదేమో, వెయిట్ ఏ మినిట్, డార్క్ పెన్తో రాయాల్సింది. చూడండి, నిన్ను గట్టిగా హగ్ చేసుకోవాలనిపిస్తుంది.
హ్మ్. చాలా మిస్ అవుతున్నారంట మీ పర్సను. మీ ఇద్దరికి రీయూనియన్ తప్పకుండా అవుతుంది. ఈ పర్సన్ మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం చేసుకోవాలి అనుకోవట్లేదు, దూరం జరగాలి అనుకోవట్లేదు. బట్ మీరు హీల్ అవ్వండి. ఇక్కడ మిస్అండర్స్టాండింగ్స్, ట్రస్ట్ ఇష్యూస్ చాలా ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. మీరు హీల్ అవ్వండి, ఆ పర్సన్ హీల్ అవుతున్నారు. రీయూనియన్కి ముందు ఇదంతా జరుగుతుంది. ఇదే మీకు సైన్. ఓకేనా? This is all for today's reading. Hope all of you enjoy this reading, guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.